రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్కు కారకం. Cigarette smoking and alcohol consumption are injurious to health. It causes cancer.
Hi hello అందరికీ నమస్తే, అందరికీ good morning. Welcome to my channel Bezawada auto driver. So friends, ఇవాళ తారీఖు వచ్చి ఏప్రిల్ ఏడు ఫ్రెండ్స్, ఏప్రిల్ ఏడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఫ్రెండ్స్. ఇవాళ అయితే ఎనిమిది గంటలకైతే లైన్కి వచ్చాను. ఇంటి దగ్గర నుంచి ఖాతా కిరాయి రాత్రి ఫోన్ చేశారు తాడేపల్లి తీసుకెళ్ళాలని. తీసుకొచ్చి అయితే దింపాను. దింపినామంటే మనకి ఓలా బుకింగ్ అయితే ఇటు ఏంటంటే అది చిర్రావూరు నూతక్కి సైడ్ అయితే పడింది, వీర్లపాలెం అనే గ్రామం దగ్గరికి డ్రాప్ చేశాను ఫ్రెండ్స్. మీకు డీటెయిల్స్ అయితే చూపిస్తా. దేవుడి దయ వల్ల అందరికీ కిరాయిలు బాగుండాలని, అలాగే నాకు కూడా కిరాయిలు బాగుండాలని, అందరి టార్గెట్ పూర్తవ్వాలని, అలాగే నా టార్గెట్ కూడా పూర్తవ్వాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ప్రయాణాల్లో కూడా క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని, ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా సక్రమంగా ప్రయాణం సాగిపోవాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకు శనివారం ఒక ఇన్సిడెంట్ జరిగింది. అదేంటంటే మెట్రో దగ్గర మొగల్రాజపురం మెట్రో ఉంది కదా, హోల్సేల్ మాల్, అక్కడ మెట్రో మాల్, అక్కడ దగ్గర నుంచి rapido వచ్చింది ఒకటి. ఆ రోడ్లోంచి వాళ్ళ అడ్రస్ కాలేజీ పిల్లలు అట్టుంది ఇద్దరు. లొకేషన్ రిలయన్స్ పక్కన రోడ్లో పెట్టారు, మెట్రో రోడ్లో ఉన్నారు. ఒక్కొక్కరు రెండు రెండు బ్యాగులు ఉన్నాయి. సర్లే అని చెప్పేసి వాళ్ళని కనుక్కొని ఎక్కడున్నారు కనుక్కొని, వాళ్ళు ఇటు కాదు మన సత్తెనపల్లి సైడు పెదకూరపాడంట. సరే అని పిక్ చేసుకుని ఫోన్లో లైన్లో ఉండి వెళ్ళి ఎక్కించుకున్నా. ఎక్కించుకున్న తర్వాత ఆ లొకేషన్ బస్ స్టాండ్ అని పెట్టారు. బస్ స్టాండ్ అని పెడితే అది ఎల్ఐసి కాలనీలో rapido అక్కడ తీసుకుంటుంది. ఒక్కోసారి మనం బస్ స్టాండ్ అంటే చాలా లొకేషన్స్ వస్తాయి, మనం సెలెక్ట్ చేసుకోవాలి. కృష్ణలంక అని ఉంటుంది, అది సెలెక్ట్ చేసుకుంటేనే కరెక్ట్గా లొకేషన్ వచ్చింది. సరే అని వెళ్ళి ఎక్కించుకున్నాను. అడ్రస్ చేంజ్ చేయించాను వాళ్ళతోటి. తీసుకెళ్ళిపోయి బస్ స్టాండ్లో అన్న కొంచెం బస్ దగ్గరగా దింపాను అని చెప్తే ఆ లోపలికి మధ్యలో ఫుడ్ కోర్ట్ ఉంటుంది కదా ఈ త్రీ, ఆ ఫుడ్ కోర్ట్ ఎదురుగా లోపలికి తీసుకెళ్ళి దింపా. బస్కి అక్కడ కరెక్ట్గా ఒక వంద మీటర్ దూరంలో దింపా. దింపితే తొంభై నాలుగు రూపాయలు బిల్లు వస్తే ఎనభై రూపాయలు ఇచ్చింది ఫస్ట్. అన్న మాకు ఫస్ట్ అరవై ఐదు చూపించింది అన్న, ఎనభై చా సరిపోద్దులు అన్న అంటున్నారు. అమ్మ మీరు లొకేషన్ తప్పెట్టారు, అక్కడికి ఆ అమౌంట్ పడింది, అది రెండు కిలోమీటర్ ఇది నాలుగు కిలోమీటర్ వస్తుంది, అందులో వెయిటింగ్ ఛార్జ్ కూడా పడింది, మీరు లొకేషన్ తప్పెట్టారు కదా కదా అని చెప్పేసి అంటే సరే తొంభై ఇచ్చారు, నాలుగు రూపాయలు లేవులే అన్న సరే పోనీలే అని చెప్పేసి వదిలేశారు. అయిపోయిన తర్వాత ఏమన్నారంటే వాళ్ళు, అన్న కొద్దిగా లగేజ్ బస్ బస్ దాకా తీసుకొచ్చి ఎక్కిస్తారా, బస్ ఎక్కిస్తారా మమ్మల్ని అంటున్నారు. ఏం చెప్పాలి ఫ్రెండ్స్ ఇంక చెప్పండి. మనం అక్కడ ఆటో ఆపడమే గొప్ప అసలుకి. ఎక్కువసేపు ఆపినా ఐదు వందల ఫైను. నేను వెళ్ళి లగేజ్ తీసుకుని వెళ్ళి బ్యాగులోనే బస్సు ఎక్కించాలంట. అక్కడ పెట్టుకునే అవకాశం ఉంటే ఎక్కించవచ్చు, హెల్ప్ చేయడం వల్ల ఇబ్బంది ఉండదు.
నాకైతే అలా అడగగానే నాకు భలే నవ్వు వచ్చింది అసలుకి. పోనీలే అని చెప్పేసి లగేజ్ ఉంది అని చెప్పి లోపల దింపితే బస్సు ఎక్కించమంటున్నారు. అక్కడ మనకి ఆపుకునే అవకాశం ఉండదు, లేకపోతే ఎక్కించామని దానిదే ఉంది. పక్కనైతే కనుక హెల్ప్ చేయడంలో తప్పే ఉంది. పాపం చిన్నపిల్లలు ఒక పదహారేళ్ళు పదిహేడేళ్ళు అలా ఉంటాయి అంతే. ఇకపోతే రాత్రి కల వచ్చింది ఫ్రెండ్స్ నాకు. ఏంటంటే అది ఊబర్లో ఇప్పుడు మామూలుగా ఓలాలో ర్యాపిడోలో క్యాబ్స్ అన్ని ధర్నా చేస్తున్నారు కదా రేట్లు పెంచాలని, సేమ్ ఊబర్లో కూడా రేట్లు పెంచాలని చెప్పేసి ఆటో డ్రైవర్లు అందరూ కూడా స్ట్రైక్ చేస్తామంట. కంపెనీ వాళ్ళు నాకు ఫోన్ చేస్తారంట. కంపెనీ నుంచి ఫోన్ చేసి రేట్లు పెంచితేనే తోలుతారా లేకపోతే తోలరా, ఆపడానికి నువ్వెవరు అసలుకి, వాళ్ళు నచ్చితే తోలుకుంటున్నారు కదా నీకెందుకు, నీకేం సంబంధం అంటారంట. అలా వచ్చింది ఫ్రెండ్స్. అలాగా స్ట్రైక్ చేస్తున్నట్టుగైతే కల వచ్చింది. అవునండి, మరి ర్యాపిడో ఓలా మరి రెండు పద్నాలుగు రూపాయలు ఇస్తున్నప్పుడు మీరు ప పది రూపాయలు ఎలా ఇస్తారు, మాకు ఎలా గిట్టుబాటు అయితే ఇస్తారని చెప్పేసి నేను వాదిస్తానంట అతనితోటి, వాళ్ళతోటి. సరే మాట్లాడదాం, దీని గురించి మాట్లాడదాం, ఎప్పుడు వస్తారు మీరు అందరు డ్రైవర్లు అందరూ అని చెప్పేసి అడుగుతారంట నన్ను. సరే పలానా ఏరియాలో పలానా డేట్ అని చెప్పి చెప్తానంట. అలా వచ్చిందని అలా వచ్చింది ఫ్రెండ్స్ కల. అంటే నాకు తెలిసి త్వరలోనే ఊబర్లు కూడా ఊబర్ ఆటో డ్రైవర్లు కూడా యుద్ధం చేయబోతున్నారని అనిపిస్తుంది నాకు. అంటే స్ట్రైక్ చేయబోతున్నారని, ఎందుకంటే రేట్లు పెంచాలని. మరి చూడాలి మరి ఏం జరుగుతుందో. ఏం బుకింగ్లో ఏం అంట అలవాటు చేశాడు కానీ ఈ ఓలా ఊబర్ ర్యాపిడో బుకింగ్లు పడుకుంటే కల్లా కూడా ఈ బుకింగ్లే మూడు వందల రూపాయలు బుకింగ్ వచ్చినట్టు, రెండు వందల రూపాయలు బుకింగ్ వచ్చినట్టు, యాక్సెప్ట్ అవ్వనట్టు, బాధపడుతున్నట్టు ఇవే కళ్ళకు వస్తున్నాయి నాకైతే కూడా. ఇలాంటి కళ్ళు మీకు ఎంతమందికి వస్తున్నాయి అంత కామెంట్ చేయండి తప్పకుండా. అది ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనకు కొంచెం పొద్దున్నే బోనీ కిరాయి ఖాతా కిరాయి వేసుకొచ్చా కాబట్టి తర్వాత ఇంకో బుకింగ్ కూడా రెండు వందల యాభై రూపాయలు కిరాయి పడింది కాబట్టి బాగానే ఉంటుందని అనుకుంటున్నా.
ఓలాలో అయితే మనకి ఫస్ట్ బుకింగ్ అయితే వచ్చింది. మనకి టైం కూడా నైన్ థర్టీ అయితే అయింది. వీర్లపాలెం అనే గ్రామానికి, తాడేపల్లి మణిపాల్ హాస్పిటల్ నుంచి పదమూడు కిలోమీటర్ అయితే ఉంది. మనకు తాడేపల్లి రైల్వే గేటు ఆ రోడ్లో నుంచి అయితే పడింది బుకింగ్. ఇది ఇప్పుడే డ్రాపింగ్ అయితే అయిపోయింది. మనం కరెక్ట్గా చుట్టుపక్కల అన్ని పొలాలే. కిలోమీటర్ వెళ్తే కట్టెక్కుతాం, కట్టెక్కి కరెక్ట్గా విజయవాడ అయితే వెళ్ళిపోతాం మణిపాల్ హాస్పిటల్ వైపు.
Blinding lights, lost in your eyes, feeling the pressure. You and I spending.
Good evening friends అందరికీ. టైం అయితే నాలుగు పదహారు అయితే అయింది సాయంత్రం. ఇంటి దగ్గర నుంచి ఇప్పుడే బయటకు వచ్చాను ఫ్రెండ్స్. పొద్దున అటు ఆ ఊరు వెళ్ళి అని చెప్పాను కదా కిరాయికి,
ఆ కిరాయి నుంచి తాడేపల్లి మణిపాల్ హాస్పిటల్ దగ్గరకు వచ్చేలోపు పొద్దున తాడేపల్లి కిరాయి దింపా అని చెప్పాను కదా నిన్న నుంచి. వాళ్ళు ఫోన్ చేశారు. వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళని ఎక్కించుకొని ఇంటికి పదకొండున్నర పావుదుక్కు పన్నెండు అయితే అయింది ఇంటికి వచ్చేసరికి. వాళ్ళు దింపిన తర్వాత అన్నం తిని కాసేపు ఛార్జింగ్ పెట్టుకొని వెళ్దామని అనుకున్నాను. కానీ ఛార్జింగ్ పెట్టి అలా తినేసి పడుకుంటే మూడున్నర దాకా లెగలేదు. పడుకొని లేచి మొహం కడుక్కొని ఇంకా ఆన్ చేసి పెట్టుకుంటే ఏం మోగట్లేదు, నెట్ ఒకటి స్లోగా వస్తుంది ఇంటి దగ్గర ఉంటే. ఇంకా బయటికి అయితే వచ్చేసాను, ఇక్కడ సెంటర్లో ఉన్నా. అది పరిస్థితి. నాలుగు ఇరవై పదిహేడు అవుతుంది, ఏం మోగట్లేదు ఫ్రెండ్స్ బుకింగ్స్. ఎండ చూస్తేనే భయంకరంగా ఉంది, మామూలు లేదు. హీట్ ఎక్కిపోతుంది పట్టుకుంటే, ఫోన్ పట్టుకున్నా హీట్ ఎక్కిపోతుంది, ఆటో పట్టుకున్నా హీట్ ఎక్కిపోతుంది. చూద్దాం ఇక్కడి నుంచి బుకింగ్ పడిద్దా లేదో, ఒక పావు గంట చూసి ఇంకా రామవరప్పాడు అయితే వెళ్ళిపోదాం. ఓలాలో అయితే మనకి పికప్ అవుట్ వచ్చింది ఫ్రెండ్స్, రామాలయం స్ట్రీట్ అని వచ్చింది. Let's go to the pickup point. ఎంత ఉంది అది పికప్? ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంది. Let's go to the pickup point. ఈ సత్యనాపురం నూట యాభై ఆరు రూపాయలు ఎంత వచ్చింది. మన ఇక్కడి నుంచి బయటపడాలి కాబట్టి వెళ్ళిపోదాం, వెళ్ళి పిక్ చేసుకుందాం. ఓలాలో అయితే ఇప్పుడే డ్రాపింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. నూట అరవై రెండు రూపాయలు అయితే వచ్చింది సత్యనాపురం. తొమ్మిది కిలోమీటర్ వచ్చింది ఇది మొత్తం ట్రావెల్. బుకింగ్స్ అయితే డల్గానే ఉన్నాయి ఈరోజు. ర్యాపిడోలు అయితే మన బోని అవ్వలేదు. చూద్దాం నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో. క్లైమేట్ అయితే మారింది దోస్తులు, ఫుల్గా మబ్బులు పట్టేసినాయి. ఇందాక దాకా ఎండ చెమట, అసలు గాలి లేదు అసలుకి. కారు మబ్బులు కమ్ముకొచ్చేసినాయి ఇప్పుడే. లైట్గా ఒక్కొక్క చినుకు ఒక్కొక్క చినుకు పెద్ద పెద్ద చినుకులు అయితే పడుతున్నాయి, వర్షం పెద్దగా అయితే పడతలేదు. అది పరిస్థితి. అదిగోండి ఒక్కొక్క చినుకు ఒక్కొక్క చినుకు పడతా ఉంది. గాలి దుమారం అయితే బాగా వస్తుంది గాలి. మరి గట్టిగా పడిద్దా లేదో చూడాలి. చల్లగా ఉంది వాతావరణం మటుకు, హాయిగా ఉంది ఎప్పుడైతే ప్రాణానికి, మామూలు లేదు. స్నానం చేసినట్టుగా ఉంది నాకైతే. ఫ్రెండ్స్ మనకైతే ఆ ఓలా రైడ్ దింపిన తర్వాత ఇంకో చిన్న ఓలా రైడ్ ఒకటి వేసా, డెబ్బై ఒక్క రూపాయి రైడ్. ఇదిగోండి ఆ సత్యనాపురంలో దింపిన తర్వాత పుష్ప హోటల్ వైపు వస్తే డెబ్బై ఒక్క రూపాయి ఆ రైడ్ అయితే దింపాను. ఆ దింపిన తర్వాత ఇంకో కిరాయి మనకి ఇటు పడింది, ఎటంటే కానూరు వైపు. ఎటు గాయత్రి నగర్ ఖాళీకి వచ్చా, కానూరు వైపు ఒక వంద రూపాయలు కిరాయి పడింది. ఆ కిరాయి దింపేసి మెల్లగా ఇటు మళ్ళీ పంటకాల రోడ్ల నుంచి వస్తుంటే యనమల కుదురు స్క్రూ స్క్రూ బ్రిడ్జ్ ఉంది కదా, అక్కడ పడింది ఒక నూట ఇరవై రూపాయలు. అక్కడికి వస్తుంటే కట్టమించి బందర్ రోడ్ నుంచి ట్రాఫిక్ ఉందని ఫుల్గా నేను కట్టెక్కా. అటు పడమట డొంక రోడ్ నుంచి కట్టెక్కితే ఆ నాలుగు రోడ్ల సెంటర్ ఉంది కదా, పడవల రోడ్ సెంటర్ అంటారు వంతెన దగ్గర, అక్కడ నాలుగు వైపులా ట్రాఫిక్ వచ్చి ఫుల్ ట్రాఫిక్ ఇరక్కపోయాను ఫ్రెండ్స్. అక్కడ గంట పైన పట్టింది అసలుకి, చికాకు పుట్టింది అసలుకి. అందరూ నాలుగు వైపులా వచ్చేసారు, బ్లాక్ అయిపోయింది. అక్కడ ట్రాఫిక్ పోలీసు వాళ్ళు కూడా లేరు, ఎవ్వరు లేరు, ఎవరూ ఆగట్లేదు అసలుకి. అందరూ నాలుగు వైపులు వచ్చి ఇరక్కపోయి ఒకళ్ళ మొఖాలు ఒకరు చూసుకుంటున్నారు. అది క్లియర్ అవడానికి పక్కనున్న జనమే అటు ఇటు ఆపి మొత్తం క్లియర్ చేసి కిలోమీటర్ మీద ఆగిపోయింది నాలుగు పక్కల కిలోమీటర్ దూరం.
అది తప్పించుకొని బయట బయట వచ్చేసరికి గంటన్నర పట్టింది. మనకు అక్కడి నుంచి దింపంగానే తాడేపల్లికి వంద రూపాయలు కిరాయి పడింది. ఎప్పుడు మనకి కరెక్ట్గా ఏడున్నరకి తాడేపల్లి కిరాయి పడితే ఇప్పటి వరకు ఒక్క బుకింగ్ కూడా పడలా. ఇగో పాతూరు రోడ్డు ఇదంతా తిరుగుతున్నా, అయినా సరే ఒక్క కిరాయి కూడా పడలేదు. అది పరిస్థితి. చూద్దాం మొత్తం ఎంత అవుతుందో ఎర్నింగ్స్. ఇవాళ ఎక్కువ మనకు మామూలు కిరాయిలే పడ్డాయి, ఖాతా కిరాయి మామూలు కిరాయి. బుకింగ్లు అయితే rapido జీరో, ఓలాలో మూడు వేసా.
బుకింగ్స్ అయితే ఇటు ఏం పడతలేదు ఫ్రెండ్స్, గంట పైనే అవుతుంది. దోమలు పీకేస్తున్నాయి ఓ పక్క నాకు. ఇప్పుడే rapido బుకింగ్ వచ్చి మిస్ అయిపోయింది. ఏంటో అసలుకి మొహమాటానికి కూడా మోగట్లేదు బుకింగ్లు. అసలు ఎంత దారుణంగా తాడేపల్లి వస్తే మటుకు ఇలా బలైపోతున్నాం. సాయంత్రం నైట్ ఒకసారి ఏడింటికి వస్తే కనుక, ఏడు దాటితే కనుక కిరాయిలు పడతలేదు ఇటేపు అసలుకి. ఇంకోసారి రాకూడదు ఇటు అసలు తాడేపల్లి. అనవసరంగా వచ్చా నేను, ఇటు నుంచి ఏమైనా పడతలే అని చెప్పేసి వచ్చాను. అటు సిటీలో ఎలా ట్రాఫిక్ ఉండదులే అని చెప్పేసి వస్తే ఇటు వస్తేనేమో ఇరకపోయా నేను. ఏం మోగట్లేదండి కిరాయిలు. నేను మెల్లగా అటు మణిపాల్ హాస్పిటల్ వైపు వచ్చి మణిపాల్ దగ్గర ఒక ఐదు నిమిషాలు చూస్తానండి. పడితే పడింది కిరాయి, లేకపోతే ఖాళీగానే ఇటు వారధ వైపు లేకపోతే బెంజ్ సర్కిల్ వైపు వస్తాను. అసలుకి ఏంటో మరి అసలు మధ్యాహ్నం అనవసరంగా ఇంటికాడికి వెళ్ళిపోయి పడుకున్నట్టున్నా. కిరాయి దింపి అమ్మటే ఆన్ చేసుకొని రావాల్సింది నేను. అన్నం తినేసి ఛార్జింగ్ పెట్టేసి చల్లగా ఉందగా అని చెప్పేసి ఇంట్లో పడుకొని పోయా. పడుకొని పోయినందుకు గట్టిగా దెబ్బేసిందండి ఈరోజు. మన టార్గెట్ అయ్యేలా లేదు. ఓలా ఓలాలో అయితే మూడు బుకింగ్లు వేసా కానీ ర్యాపిడోలో అయితే బోనీ కూడా కాలేదండి ఇంకా. అది పరిస్థితి. మరి బోనీ అయితే కూడా లేదు తెలీదు. ఈ ఒకటి రెండు బుకింగ్లు వేస్తే మళ్ళా ఇరవై నాలుగు రూపాయలు మళ్ళీ ప్లాట్ఫామ్ ఛార్జ్ కట్టాలి రేపు పొద్దునకి ర్యాపిడోలో. వెయ్యాలా వద్దు కూడా అర్థం కావట్లేదు. పెద్ద బుకింగ్ ఏమైనా వస్తే వేద్దాం అనిపిస్తుంది కానీ కానీ అసలు పెద్దవి కాదు కదా, చిన్నవి కూడా పడతలేదు. అలా ఉంది పరిస్థితి. చూడండి రోడ్డు మీద ఒక్కళ్ళు కూడా ఆటో అని ఆపేవాళ్ళు కూడా లేరు. అంతా వెహికల్స్ తప్ప ఏమీ అసలు ఒక్కళ్ళు కూడా ఆపట్లేదండి. పరిస్థితి అలా ఉంది
ఫ్రెండ్స్. మనకైతే మణిపాల్ నుంచి అటువైపు నుంచి ఏం పడలేదు, ఖాళీగా ఇటు వచ్చాను సిటీలోకి. బందర్ రోడ్డు బెంజ్ సర్కిల్ దగ్గరలో నుంచి పెనమలూరు సెంటర్కి అయితే పడింది మామూలు కిరాయి నూట యాభై రూపాయలు. ఇప్పుడే దింపాను ఫ్రెండ్స్. ఓలా వచ్చింది పెనమలూరు ఊర్లోంచి రైల్వే స్టేషన్ పార్సల్ ఆఫీస్ అని టూ ట్వంటీ ఎంతో చూపించింది. Let's go to the pickup point. ఇది దింపేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. టోటల్ అయితే చూపిస్తాయి కిరాయి దింపిన తర్వాత. ఓలా రైడ్ అయితే ఇప్పుడే డ్రాపింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. రెండు వందల పద్నాలుగు రూపాయలు అయితే వచ్చింది పదమూడు కిలోమీటర్కి పెనమలూరు ఊర్లోంచి విజయవాడ రైల్వే స్టేషన్ పార్సల్ ఆఫీస్కి ఇప్పుడే దింపాను. ఇంకా మనకి ఇక్కడి నుంచి కిరాయి పడ్డం అంటే ఇది అసాధ్యం. ట్రైన్లు ఉన్నాయి కానీ వచ్చే అయినా మనకు పడవు. rapido కూడా గోహోమ్ పెట్టా అగిరిపల్లి వైపు. ఇదిగోండి అగిరిపల్లి గోహోమ్ పెట్టా, ఏమైనా పడతాయేమని. ఏం మోగట్లేదు. ఇవాళ ర్యాపిడోలో కూడా మనం ఏం తోలలేదు. ఇక్కడ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది ఫ్రెండ్స్. కొంచెం ముందుకెళ్ళి బండి పక్కన ఆపి టోటల్ అయితే చూపిస్తాం మనకి ఎంత అయిన ఎర్నింగ్స్ అనేది.
గుడ్ నైట్ ఫ్రెండ్స్ అందరికీ. టైం వచ్చి పది ఇరవై మూడు అయితే అయింది. ఇంకా నేను డ్యూటీ అయితే ఆపేస్తున్నా. ఇది ఉంచా, మనకేమన్నా పడితే అవకాశం రేపొద్దున వీడియోలో చెప్తా. ఆన్ డ్యూటీలో ఉంచా, ఇంటి వైపు అయినా పడతాయని చూద్దామని. ఇక ఓలాలో వచ్చి మనకి rapido లో అయితే ఏం జీరో కదా. ఓలాలో వచ్చేసి ఒక నాలుగు రైడ్లు అయితే వేసాం. ఒకటి రెండు మూడు నాలుగు రైళ్ళు, రెండు పద్నాలుగు డెబ్బై ఒకటి నూట అరవై రెండు రెండు నలభై మూడు. అది పరిస్థితి. మనకి మామూలు కిరాయిలు ఇందాక క్యాల్కులేషన్ క్యాల్కులేటర్లు వేసాను. ఇదిగోండి, నున్న నుంచి తాడేపల్లి అప్ అండ్ డౌన్ కిరాయి ఆరు వందలు, తర్వాత ఒక వంద రూపాయలు, తర్వాత నూట ఇరవై, తర్వాత ఒక వంద రూపాయలు, తొమ్మిది వందల ఇరవై రూపాయలు మొత్తం. ఇందా పెనమలూరుకి వెళ్ళింది బందర్ రోడ్ నుంచి ఒక నూట యాభై రూపాయలు ఆఫ్లైన్ కిరాయి. ఇప్పుడు ఓలాలో లెక్కేద్దాం. రెండు వందల పద్నాలుగు డెబ్బై ఒకటి, రెండు వందల పద్నాలుగు ప్లస్ తేడా పడినట్టుంది, రెండు వందల పద్నాలుగు ప్లస్ ఒక డెబ్బై ఒకటి ప్లస్ తర్వాత ఒక నూట అరవై రెండు రూపాయలు ప్లస్ తర్వాత రెండు వందల నలభై మూడు, అంతేనా? అంతే, నూట అరవై రెండు నూట రెండు వందల నలభై మూడు, రెండు వందల నలభై మూడు నూట అరవై రెండు, ఇది పది పదిహేడు వందల అరవై రూపాయలు అయితే అయింది. ఇందులోంచి మనకి గ్యాస్ మెయింటెనెన్స్ ఉంటుంది కదా, గ్యాస్ మూడు వందలు అయితే అయింది. ఇప్పుడు ఎలాగో పన్నెండు కిలోమీటర్ ఖాళీకి వెళ్ళాలి, అది పరిస్థితి. ఇందాక మామూలు కిరాయిల కోసం కూడా తిరిగాను కదా, అందుకోసం మూడు వందలు అయితే గ్యాస్ అయింది. బండి మెయింటెనెన్స్ ఈఎంఐ ఒక ఐదు వందలు తీసేస్తే ప్లస్ రెండిట్లో రెండిట్లో వాళ్ళ ఓలాలో కాబట్టి ఓన్లీ పది రూపాయల ప్లాట్ఫామ్ ఛార్జీ. ఇది ఫ్రెండ్స్ మనకి మిగిలింది తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే మిగిలింది. పర్లేదు, మనకి బాగానే మిగిలినట్టే. టార్గెట్ అవ్వలేదు కానీ అయినా పర్లేదు. ఆఫ్లైన్ ఎక్కువ తోలేం ఇవాళ, ఆన్లైన్ తోలేదు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎర్నింగ్ వీడియో. ఇంకో విషయం చెప్పాలి, మనకి ఈరోజు వన్ కే సబ్స్క్రైబర్ రీచ్ అయింది కాబట్టి యూట్యూబ్లో చూసే నా వీడియోలు చూసే ప్రతి ఒక్క సోదరుడికి thank you thank you thank you very much ఇలా సపోర్ట్ చేసినందుకు. ఇలాగే నన్ను ఇంకా సపోర్ట్ చేస్తూ ఉండండి, ఇంకా మంచిగా చేయడానికి నేను ట్రై చేస్తా. మనకి ఇంకా కొద్దిగా క్వాలిఫికేషన్ లేకపోవటం వల్ల ఇంకా మంచిగా చేయాలని ఆసక్తి ఉంది నాకు, కానీ చేయలేకపోతున్నా. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మంచి మంచి విషయాలు మీ ముందుకైతే తీసుకొస్తా. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కూడా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా వీడియో కావాలంటే షేర్ చేయండి. ఆటో డ్రైవర్లకి, కొత్తగా ఫీల్డ్లో వచ్చే వాళ్ళకి, వేరే ఊర్లో చూస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి, తెలియని వాళ్ళకి షేర్ చేయండి. ఈ ఆన్లైన్లో నడిపే వాళ్ళకి ఎలాగ ఏంటని తెలిసింది కదా, అలా షేర్ చేయండి. లైక్ చేయటం మటుకు మర్చిపోవద్దు. మరొక ఎర్నింగ్ వీడియో తోటి మీ ముందుకు వస్తా. Okay, thank you.